హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం నార్త్ సైడ్ టమాటా ధరలు అనేటివి పెరుగుతున్నాయి, కానీ మన సైడ్ కొంచెం ఎందుకో తగ్గుముఖం పట్టాయి ఈరోజు. సో ఇంకా మనకి అంగళ్ళకు సంబంధించి అలాగే మొలకల చెరువుకు సంబంధించి వేలంపాట్లు సాయంత్రం జరగాల్సి ఉంది. సో అవి ధరలు ఎలా ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మీకు తెలియజేస్తాను. మనం నార్త్ సైడ్ ధరలు చూసుకుంటే ఢిల్లీలో ఇవాళ ధరలు చూస్తే 500ను దాటి 600ను దాటి కూడా దగ్గర దగ్గర 700 వరకు కూడా టాప్ రేట్లు అయితే వెళ్తున్నాయి ఈరోజు ఢిల్లీలో. ఇంకా ఛత్తీస్గఢ్లో చూసుకుంటే ఛత్తీస్గఢ్లో కూడా ఈరోజు 400 పైనే నడుస్తున్నాయండి. 450, 500 ఈ విధంగా అయితే నార్త్ సైడ్ టమాటా ధరలు అనేటివి నడుస్తున్నాయి. ఇంకా మనకి అంగళ్ళు మొలకల చెరువు జరగాల్సి ఉంది కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో ఆ రెండు మార్కెట్లలో కూడా. వాటి టమాటా ధరల వివరాలు కూడా తెలియజేస్తాను. ఇంకా అందరూ లైక్ చేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాను. Thank you and bye.